బులెటిన్స్లోకి చూస్తే ఢిల్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy పార్టీ అగ్రనాయకురాలు sonia gandhi తో సమావేశమయ్యారు. తెలంగాణ రాష్ట్ర దశాబ్ది అవతరణ వేడుకలకు ఆమెను ఆహ్వానించారు. దాదాపు అరగంట పాటు ఈ సమావేశం జరిగింది. అంతకుముందు ముఖ్యమంత్రి కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. ఆయనను వేడుకలకు ఆహ్వానించారు. తెలంగాణ ఏర్పడి 10 ఏళ్లు పూర్తయినందున అవతరణ వేడుకలకు ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. పరేడ్ మైదానంలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు.
ఈరోజు శ్రీమతి sonia gandhi గారిని కలిసి జూన్ 2 నాడు తెలంగాణ రాష్ట్ర అవతరణ 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఉత్సవాలను ఏదైతే జరుపుకుంటున్నామో, మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో మంత్రివర్గ సమావేశం అంతా ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. శ్రీమతి sonia gandhi గారిని ప్రత్యేక అతిథిగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన నాయకురాలుగా వారిని తెలంగాణకు ఆహ్వానించి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఉత్సవాలలో వారి యొక్క భాగస్వామ్యాన్ని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా మంత్రివర్గం కూడా తీర్మానం చేసింది. ఈ రెండు వివరాలను శ్రీమతి sonia gandhi గారికి వివరించి జూన్ 2 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు హాజరు కావాల్సిందిగా వారిని ఆహ్వానించినాము. వారు సానుకూలంగా స్పందించారు. ఇది తెలంగాణ 4 కోట్ల ప్రజలకు చాలా సంతోషకరమైన వార్త. మేమందరం congress శ్రేణులమందరం కూడా sonia gandhi గారి పర్యటన కోసం, రాష్ట్ర అవతరణ ఉత్సవాల కోసం ఎదురు చూస్తున్నాము. అద్భుతంగా ఈ ఉత్సవాలను నిర్వహించడం ద్వారా శ్రీమతి sonia gandhi గారు తెలంగాణ రాష్ట్రాన్నిచ్చి తెలంగాణ 4 కోట్ల ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టినందుకు వారిని సత్కరించడం ద్వారా మేము కృతజ్ఞత తెలియజేయదలుచుకున్నాం శ్రీమతి sonia gandhi గారికి.
హైదరాబాద్లోని తెలంగాణ ప్రజాభవన్కు బాంబు బెదిరింపు కాల్ రావడంతో కలకలం రేపింది. అక్కడ బాంబు ఉన్నట్లు ఓ అగంతకుడు నేరుగా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశాడు. దీంతో వెంటనే అప్రమత్తమైన పోలీసులు బాంబు స్క్వాడ్తో కలిసి వెంటనే తనిఖీలు ప్రారంభించారు. చివరకు ఇది ఆకతాయిలు చేసిన పనిగా నిర్ధారించారు.
ఈ ఘటనపై మంత్రి సీతక్క స్పందించారు. రోజు ప్రజాభవన్కు సమస్యలు చెప్పుకోవడానికి అనేక మంది వస్తుంటారని మంత్రి సీతక్క తెలిపారు. అందరినీ లోపలికి అనుమతిస్తున్నామని అన్నారు. ఈ క్రమంలో బాంబు ఉందని ఆగంతకులు ఫోన్ చేసి అందరినీ భయభ్రాంతులకు గురి చేశారని తెలిపారు. ప్రస్తుతం ప్రజాభవన్ లోపల చెకింగ్ చేశారన్నారు. తమకు ఎవరి మీద అనుమానం లేదు అని మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
అంటే మీరుంటారు, భట్టి విక్రమార్క గారు ఉంటారు, ఇద్దరు ఉంటారు మేడం.
అంటే ప్రజలకు స్వేచ్ఛగా వచ్చే అవకాశం ఇస్తే అట్లాంటివి జరుగుతాయి.
మేడం
మరి ఏంది అర్థం కావట్లేదు.
కావాలని చేస్తున్నారు అనుకోవచ్చా?
అందులో ఏముందో పోలీస్ అధికారులు మేమైతే
అంటే ఉమ్మడి congress హయాంలో వచ్చింది కాల్స్, మళ్ళీ ఇప్పుడు congress హయాంలో వచ్చింది కాల్.
అరే మేమంతా స్వేచ్ఛగా ఎవరైనా రాని అని గేట్ల కాడికి వస్తున్నాము, ఇళ్ళ అదేంటనే తెలియదు. ఇప్పుడైతే ఎవరు వచ్చినా ఇక్కడ నుంచి లోపలికి రావడానికి ఫుల్ ఎంట్రన్స్ అంటే స్వేచ్ఛగా వస్తున్నారు. అందరినీ రాణిస్తున్నాం, కష్టాలు ఉంటాయని. ఎవరన్నా రాకుండా ఇక్కడ ఒక్కరు నాపంగానే ఇక్కడ వచ్చి డిస్టర్బ్ అంటే లొల్లి పెడుతున్నారు కొంతమంది.
ఇప్పటికైనా తెలిసిందా మేడం?
ఏం తెలియదు, చెకింగ్ చేస్తున్నారు బయట అక్కడ పై భవన్.
అంటే దీనిలో కావాలనే ఏమన్నా?
ఏమున్నా తెలియదు వాస్తవానికి. అంటే.
ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ కుటుంబం భాగోతం ఒక్కొక్కటి బయటికి వస్తుందని ఎమ్మెల్యే యోన్నం శ్రీనివాస్ అన్నారు. సొంత ఎమ్మెల్యేల ఫోన్లను ట్యాపింగ్ చేశారని మండిపడ్డారు. విదేశాల నుండి ఎక్విప్మెంట్ దిగుమతి చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పెట్టుబడి పెట్టినట్లు తమ దగ్గర సమాచారం ఉందన్నారు. ప్రభాకర్ రావు రాకుండా బీఆర్ఎస్ నేతలే అడ్డుకుంటున్నారని ఆయన విమర్శించారు.
ఎంతోమంది అధికారుల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఐఏఎస్ ఆఫీసర్ల మీద ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఎమ్మెల్యేల మీద ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నిజాయితీగా పనిచేసే ఆఫీసర్ల మీద ఫోన్ ట్యాపింగ్ జరిగింది. కాబట్టి ఇంకా చాలామంది ఎమ్మెల్యేల మీద, రాజకీయ నాయకుల మీద ఫోన్ ట్యాపింగ్ జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ముందుకొచ్చి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఎంక్వైరీ చేయమని చెప్పి డీజీపీ గారికి మొట్టమొదటిగా కంప్లైంట్ నేను చేసిన. ఎందుకంటే నేను బాధితుడిని కాబట్టి, నా ఫోన్ ట్యాప్ అయిందన్న విషయం నాకు తెలుసు కాబట్టి, నా ప్రాథమిక హక్కుకు భంగం కలిగింది కాబట్టి దాన్ని రక్షించే బాధ్యత అధికార వ్యవస్థ తీసుకోవాలి. నిందితులకు శిక్ష పడేట్టు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కాబట్టి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. నేను చేసిన వెంబడే బీజేపీ నుంచి రఘునందన్ రావు గారు చేయడం, ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు చేయడం సిరిసిల్ల నుంచి, ఇప్పుడు పెద్దలు వంశీకృష్ణ గారు, డాక్టర్ వంశీకృష్ణ గారు చేయడం, ఇవన్నీ కూడా ప్రజలకు చాలా భయాందోళనకు గురి చేస్తూ ఉంది. ఎవరెవరి రహస్యాలు వీళ్ళు విన్నారో ఈ కల్వకుంట్ల కుటుంబం, ఎవరెవరు ఇంటర్నల్ రహస్యాలు వాళ్ళకి తెలిసినాయో, ఎంత మోసం జరిగిందో, ఎంత బ్లాక్మెయిలింగ్ జరిగిందో, ఇవన్నీ కూడా బయటికి రావాలి. ఎందుకంటే ఈ కుటుంబం ఒక రహస్యం ఒకరి దగ్గర తీసుకొని ఊరికే ఉండే కుటుంబం కాదు. దాని ద్వారా లాభం రాజకీయంగానో లేకుంటే మానిటరీ లాభమో ఖచ్చితంగా జరిగే ఉంటుంది.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పెత్తందారుల చేతిలోకి పోయారని ఎమ్మెల్యే నాగరాజ్ అన్నారు. ఏనుగు ఎక్కి ప్రగతి భవన్కు పోదాం అన్న నీ మాటలు ఎక్కడికి పోయాయని ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు ఏనుగును విడిచి కారెక్కారని విమర్శించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మోసంపూరిత మాటలను దళితులు నమ్మొద్దని ఎమ్మెల్యే సూచించారు. దళితులకు న్యాయం జరగాలంటే అది కాంగ్రెస్కే సాధ్యమని తెలిపారు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి ఇప్పుడు పెత్తందారుల వంక సంకల జొర్రి ఇప్పుడు మా యొక్క తెలంగాణ రాష్ట్ర గీతానిగా అంకితం చేయబోతున్న ఏదైతే అందెశ్రీ గారు రాసిన పాట పైన విమర్శలు వినిపించడం జరిగింది. మళ్ళీ ఆంధ్రుల చేతిలో పెత్తనం అంటగట్టిండ్రు అనేది కామెంట్ చేశాడు. మరి మీరు ఎక్కడికి వెళ్ళారు? ఇన్ని రోజులు పదవిలో ఉండి 10 ఏళ్ళు నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, నేను క్వశ్చన్ అడుగుతున్నాను, 10 ఏళ్ళు మీరు వారి ప్రభుత్వంలో ఒకటే పోస్ట్లో 10 ఏళ్ళు చేశారు. 10 ఏళ్ళు చేసినాక నువ్వు కేసీఆర్ బాణం అని మాకు తెలుసు 100%. గత ఎలక్షన్లో నువ్వు congress పార్టీలో ఉన్న ఓట్లను చీల్చడానికి బీఎస్పీ పార్టీలో చేరినావు. బీఎస్పీ పార్టీ నుంచి చేరి బీఎస్పీ కండ కప్పుకొని అప్పుడు కొన్ని చాలా గొప్ప మాటలు మాట్లాడావు. ఏనుగునెక్కి ప్రగతి భవన్ పోదామని అన్నావు. ఎక్కడ పోయింది నీ ఏనుగు? ఎక్కడ పోయింది నీ భవనం? ఎక్కడ పోయింది? నువ్వు ఎక్కడ పోయినావు? మళ్ళీ పోయి పెత్తందారు సంకలో చేరినావు. ఇప్పుడు అందెశ్రీ గారి కోసం మాట్లాడడం సిగ్గుచేటు నీకు. ఆయన ఒక చాలా నిరుపేద కుటుంబంలో పుట్టి స్వార్థం లేకుండా అతను రాసిన గీతాన్ని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గుర్తించి, మా యొక్క ప్రభుత్వం గుర్తించి దాన్ని తెలంగాణకు అంకితం చేయబోతున్న ఆ యొక్క తెలంగాణ గీతాన్ని వారికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు మా ముఖ్యమంత్రి గారు అందెశ్రీ గారికి. వారు ఒక కీరవాణి అని ఒక గొప్ప కళాకారుని, అతను సంగీత విద్వాంసు, మంచి నాయకుడు, అతను సంగీతంలో దిట్ట, మీ అందరికీ తెలుసు, ఇంటర్నేషనల్ అవార్డు అతను. అతని ద్వారా ఆయనను ఎన్నుకున్నాడు. ఎందుకంటే సంగీతం అనేది అందరికీ తెలియదు. ఏదో సామెత కూడా ఉంది కదా, సంగీతం కోసం మాట్లాడితే గాడిదక వెనుక గంధపు వాసన అని.
congress పార్టీ ఎన్నికల హామీలో భాగంగా హైకోర్టులోని అడిషనల్ అడ్వకేట్ జనరల్ పోస్టును మాదిగలకు కేటాయించాలని మాదిగ రాజ్యాధికార పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు తిమ్మన నవీన్ రాజు మాదిగ డిమాండ్ చేశారు. ఈ మేరకు బషీర్బాగ్ దేశోద్ధార్ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇతర నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. congress పార్టీ ఎన్నికల సమయంలో మాదిగలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అన్నారు. congress అధికారంలోకి వస్తే మాదిగలకు ఉన్నత పదవులు వస్తాయని ఆశించి తమ అంతా ఓట్లు వేశామని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులుగా ఉన్న వినోద్ కుమార్ మాదిగల కోరిక మేరకు హైకోర్టులోని అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టును కేటాయించిన విషయం గుర్తించాలని తెలిపారు. ఇదే మాదిరిగా congress ప్రభుత్వం సైతం హైకోర్టులోని అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇతర ఉన్నత పదవులు మాదిగలకు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
సీఎం revanth reddy గారు మాదిగలకు మేము సానుకూలంగా ఉన్నాము, ఏ పదవైనా మాదిగలకు కేటాయిస్తామని గతంలో హామీ ఇచ్చిండు కనుక మాదిగ రాజ్యాధికార పోరాట సమితి తరఫు నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అడ్వకేట్ జనరల్, అడిషనల్ అడ్వకేట్ జనరల్ని అడగడానికి కూడా కారణం అదే. మాదిగకి congress పార్టీ వస్తే ఉన్నతమైన పదవులు ఇస్తాదనే నమ్మకం మీదనే మేము congress పార్టీని అడగడం జరుగుతుంది. congress పార్టీ మా అపీల్ని స్వాగతించాలని, మాదిగని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా చేయాలని revanth reddy గారికి మేము కోరుకుంటున్నాం. దానితో పాటు గతంలో మేము ప్లానింగ్ కమిషన్ వినోద్ గారిని కూడా అడ్వైజరీ ప్లానింగ్ కమిషన్ వినోద్ గారిని కూడా గతంలో మాదిగలకి ఒక ఉన్నతమైన వినోద్ గారు సానుకూలంగానే గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా మాదిగలకు ఉన్నతమైన పదవులు ఇచ్చిండ్రో హైకోర్టులో, ఈసారి కూడా congress పార్టీ అదే ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
1969 తొలి దశ ఉద్యమం చారిత్రాత్మకమైందని, దాన్ని స్ఫూర్తితోనే మళ్లీ దశ ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని 1969 తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చక్రహారి రామరాజు అన్నారు. హైదరాబాద్ గన్ పార్క్ వద్ద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1969 ఉద్యమకారులు అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. తొలి దశ ఉద్యమంలో 369 మంది పోలీసుల తూటాలకు బలయ్యారని రామరాజు అన్నారు. విద్యార్థులు ఏడాది పాటు చదువుకు దూరమై జైలు పాలయ్యారని, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అనర్హులుగా మిగిలిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తమ బ్రతుకులు మారుతాయని అనుకున్నామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం తనను పట్టించుకోలేదని, ఏనాడు తమ సమస్యలను వినలేదని వాపోయారు. congress ప్రభుత్వం ఉద్యమకారుల సమస్యలను మేనిఫెస్టోలు పెట్టినందుకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. అలాగే జూన్ 2న జరగనున్న దశాబ్ది ఉత్సవాల్లో ఉద్యమకారులను రాష్ట్ర ప్రభుత్వం గౌరవప్రదంగా సన్మానించాలని ఆయన కోరారు.
తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి 1969 ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల దగ్గరికి వచ్చి మరి ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర శ్రద్ధాంజలి ఘటించి వాళ్ళ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గత 60-70 సంవత్సరాల నుంచి అనేక ఉద్యమాలు జరిగింది. కానీ ఆ ఉద్యమాలన్నింటిలోకి కీలకమైనటువంటి ప్రాధాన్యత వెళ్ళినటువంటి యొక్క ఉద్యమం ఏంటంటే 1969 తెలంగాణ ఉద్యమం మాత్రమే. ఆ ఉద్యమ స్ఫూర్తితోనే మలి ఉద్యమం జరిగి 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఎందుకంటే 1969 ఉద్యమం అనేటువంటి ఒక చారిత్రాత్మక ఉద్యమం, అది మరొక స్వతంత్ర ఉద్యమం లాంటిది. ఎందుకంటే ఆనాడు 369 మంది యువకులు, విద్యార్థులు పోలీస్ తూటాలకు బలైంది. ఆనాడు ఉన్నటువంటి యొక్క ఆంధ్ర పెత్తందారుల యొక్క పోలీసుల దమనకాండలో విద్యార్థులు, యువకులు నిత్యం పోలీసు లాఠీ దెబ్బలు తిని జైళ్లకు వెళ్ళి ఆ రోజు జైలు సరిపోక మరి ఓపెన్ స్కూళ్ళలో కూడా జైలు పెట్టి అరెస్ట్ చేసినటువంటి యొక్క చరిత్ర, ఆ రోజు మిలిటరీ వచ్చినటువంటి చరిత్ర. ఆనాడు ఉద్యమంలో అనేక బాధలు పడ్డాం. మలి ఉద్యమంలో కూడా అదే స్ఫూర్తి, మలి ఉద్యమంలో కూడా పాల్గొన్నాం. కానీ గత 9.5 సంవత్సరాల వరకు గత ప్రభుత్వం మమ్మల్ని కనీసం దగ్గర కూడా రాలేదు, పట్టించుకోలేదు. ఒక ఉద్యమ స్ఫూర్తితో వచ్చినటువంటి యొక్క పార్టీ మమ్మల్ని దగ్గర రానియలేదు.
విద్యార్థులకు ఇప్పటి వరకు ఆన్లైన్లో విద్యను అందిస్తున్న వేదాంత సంస్థ ఆఫ్లైన్ కోచింగ్ను ప్రారంభిస్తున్నట్లు ఆ సంస్థ CEO Vamsikrishna తెలిపారు. సోమాజిగూడ పార్కు హోటల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యార్థులకు మరింత చేరువయ్యేందుకు తమ సంస్థ ఈ ఆఫ్లైన్ వద్ద రంగంలోకి అడుగు పెడుతోందని చెప్పారు. ఇందుకోసం విజ్ఞాన సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు చెప్పారు. రాబోయే 2 నెలలు ఏపీ, తెలంగాణలో 10కి పైగా ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లను అందుబాటులోకి తెస్తామని చెప్పారు.
Many of you know this, edtech company online education నుంచి స్టార్ట్ చేసింది. ఆన్లైన్ ఎడ్యుకేషన్లో మాకు లాస్ట్ 10 ఇయర్స్గా మేము various products almost 5 years age నుంచి 16 ఇయర్స్ ఏజ్ వరకు స్టూడెంట్స్కి మేము చెప్పిస్తాం. We have more than 2,500 students across the country. In terms of traffic, వేదాంతులో every month almost 20 million students every month వచ్చి వెబ్సైట్లో కానీ యాప్లో కానీ ఏమో సమ్ కంటెంట్, సమ్ ఇంటరాక్షన్ చేసి వెళ్తారు. So that's the reach. Vedantu YouTube ఛానల్స్లో కూడా India almost number one. We have almost 100 million students who come and view our channels at an overall level. Vedantu presence వచ్చి ఆన్లైన్లో 10,000 cities, 10,000 plus సిటీస్లో ఉంది అండ్ 48 కంట్రీస్ నుంచి స్టూడెంట్స్ వేదాంతులో చదువుకుంటారు. So this is the overall numbers. Especially Andhra, Telangana specific numbers చెప్పాలంటే, we are in fact number one in terms of Andhra and Telangana presence in the entire country in online. So only Andhra, Telangana నుంచి 2.5 million students traffic వేదాంతులోకి వస్తుంది ఆంధ్ర అండ్ తెలంగాణ నుంచి. Vedantu first and the only company in India to have dedicated Telugu channels. So ఇప్పుడు యూట్యూబ్లో మీరు వెళ్ళారంటే మీకు చాలా ఛానల్స్ దొరుకుతుంది, ఎడ్యుకేషనల్ ఛానల్స్.
కంటోన్మెంట్ నియోజకవర్గం సీతారామపురంలో వీరాంజనేయ శివ పంచాయతీయాన ఆదిత్య నవగ్రహ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వార్షికోత్సవం నిర్వహించారు. అధ్యక్షులు శంకర్ గౌడ్ అధ్యక్షతన దేవాలయం 22వ వార్షికోత్సవం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ ఉపాధ్యక్షుడు శేఖర్, సెక్రటరీ సాయిబాబా యాదవ్, జి కృష్ణ, విజయరాజు, కోశాధికారి నాగభూషణం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాకతీయ కళాతోరణంపై ఎందుకంత కోపం, చార్మినార్ చిహ్నంపై ఎందుకంత చిరాకు అని BRS working president KTR CM Revanth రెడ్డిని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో రాచరిక పోకడాలు ఉండకూడదనే ఉద్దేశంతో కాకతీయ తోరణం, చార్మినార్ చిహ్నం తొలగిస్తున్నారని కేటీఆర్ అన్నారు.
అవి రాచరికపు గుర్తులు కాదు, వెయ్యేళ్ల సాంస్కృతిక వైభవానికి చిహ్నాలని కేటీఆర్ తెలిపారు. అలాగే వెలకట్టలేని తెలంగాణ అస్తిత్వానికి నిలువెత్తు ప్రతీకలని అన్నారు. జయ జయ హే తెలంగాణ గీతంలో ఏముందో తెలుసా? కాకతీయ కళా ప్రభల కాంతిరేఖ రామప్ప, గోల్కొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్ అని ఆయన అన్నారు.
అధికారిక గీతంలో కీర్తించి అధికారిక చిహ్నాల్లో మాత్రం అవమానిస్తారా అని కేటీఆర్ ప్రశ్నించారు. వీటిని తొలగించడం అంటే తెలంగాణ చరిత్రను చెరిపేయడమేనని, 4 కోట్ల తెలంగాణ ప్రజల గుండెలను గాయపరచడమేనని కేటీఆర్ మండిపడ్డారు.
ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ను లయోలా కాలేజ్ ఆల్వాల్లో మంజూరు చేయాలని సికింద్రాబాద్ డిఆర్ఎం భర్తేష్ కుమార్, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కార్పొరేటర్లు కలిసి వినతి పత్రం అందజేశారు.
చర్లపల్లి నుండి లింగంపల్లి వెళ్లే మార్గంలో Krishnamma enclave road, Meenakshi estate, Alwal, Secunderabad గుండా రోజు రోజుకి జనాభా పెరుగుతున్నారని తెలిపారు. ట్రాఫిక్ రద్దీ పెరిగిపోవడంతో ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా అల్వాల్ లయోలా కాలేజ్ సమీపంలో ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Alwal corporator, GHMC standard council member Chintala Vijayashanti Srinivas Reddy, BRS senior నాయకులు Anil Kishore Goud, Delhi Paramesh, MMTS railway station, Loyola college, Alwal సాధన కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిలు పిటిషన్లపై వాదనలు ముగిశాయి. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ తీర్పును రిజర్వ్ చేశారు. బెయిల్ పిటిషన్లపై సోమవారం కవిత తరఫున న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఈ రోజు దర్యాప్తు సంస్థలు తరఫున న్యాయవాదులు వాదనలు వినిపించారు.
ఇరువైపుల వాదనలు పూర్తయిన అనంతరం ఢిల్లీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. మద్యం పాలసీ కేసులో తన అరెస్టును సవాల్ చేస్తూ కవిత మొదట రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అక్కడ చుక్కెదురు కావడంతో ఆమె హైకోర్టులో అప్పీల్ చేసుకున్నారు.
వీసీ నియామకంలో జరుగుతున్న అవకతవకలపై చర్యలు తీసుకోవాలని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు చేవెళ్ల మహేందర్ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రికి బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు చేవెళ్ల మహేందర్ వినతి పత్రం అందజేశారు.
ఇరువైపుల వాదనలు పూర్తయిన అనంతరం ఢిల్లీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. మద్యం పాలసీ కేసులో తన అరెస్టును సవాల్ చేస్తూ కవిత మొదట రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అక్కడ చుక్కెదురు కావడంతో ఆమె హైకోర్టులో అప్పీల్ చేసుకున్నారు.
అంబర్పేట్ నియోజకవర్గంలో యుగపురుషుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా బాగ్ అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు భానుప్రకాష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు.
ఎన్టీఆర్ జయంతి సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా గోరెటి ఫీవర్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సత్యనారాయణ, కిరణ్ కుమార్, వెంకటేష్, ఎన్టీఆర్ వీరాభిమాని ఎన్ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
తేజమయంగా నలుమూలల చాటి చెప్పిన మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈరోజు 101 జయంతి సందర్భంగా అంబర్పేట నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం, దానికి గాను మా రాష్ట్ర నాయకులు, నగర నాయకులు అందరు కలిసి కూడా ఆయనకు ఆయన జీవిత ఆశయాలన్నీ ముందుకు సాగదీసుకోవాలని, ముందు ముందు కూడా తెలుగుదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని మా యొక్క విన్నపము. అందరికీ జోహార్ ఎన్టీఆర్, జోహార్.
పి ప్రకాష్, తెలుగుదేశం పార్టీ అంబర్పేట నియోజకవర్గం. ఈరోజు నట సార్వభౌముడు 101వ జయంతి సందర్భంగా ఈరోజు మేము కొన్ని సేవా కార్యక్రమాలు ఫీవర్ హాస్పిటల్ మా కాన్స్టిట్యున్సీల పరిధిలో ఫీవర్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు వివిధ సేవా కార్యక్రమాలు నియోజకవర్గాలుగా డివిజన్ వారీగా మరియు ఈరోజు మన అంబర్పేట ఒడ్డున ఉన్న విగ్రహానికి పూలమాల వేసి మా సహచర సీనియర్ నాయకులతో మేము ఈరోజు నివాళులర్పించడం జరిగింది. జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్.
ఆల్వాల్లోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో స్వర్గీయ రామాబాయి అంబేద్కర్ 89వ వర్ధంతి, చాచా నెహ్రూ 60వ వర్ధంతిని అంబేద్కర్ నగర్లో ఘనంగా నిర్వహించి వారికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 133 డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ పాల్గొన్నారు.
నివాళులర్పించిన వారిలో congress సీనియర్ నాయకుడు చంద్రశేఖర్, మాజీ కౌన్సిలర్ సూర్యకిరణ్, సర్కిల్ అధ్యక్షుడు Nimma Ashok Reddy, Congress party co convener CL Yadagiri, Chittibabu, Krishnagoud, Nageswararao, Shivashankar, Surender Reddy, Afsar Yadulaiah, R Balaraju, Shakuntala, Ambedkar Nagar colony అధ్యక్షులు జి రాజయ్య పాల్గొన్నారు.
89వ వర్ధంతి మన రమాబాయి గారిది ఇక్కడ అంబేద్కర్ నగర్లో మన అల్వాల్ సర్కిల్లో జరుపుకుంటున్నాం. 3 సర్కిల్స్ నుంచి విచ్చేసిన మా సీనియర్ నాయకులందరూ కూడా సిఎల్ యాదగిరి అన్నగారు, అఫ్సర్ అన్నగారు, సురేందర్ అన్నగారు, చంద్రశేఖర్ అన్నగారు, చిట్టిబాబు అన్నగారు, నాగేశ్వరరావు గారు, మరి సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున మా వందనాలు. మరి మనము ప్రతిసారి ఇక్కడ అంబేద్కర్ వర్ధంతి కానీ, జయంతి కానీ, జ్యోతిరావు పూలే వర్ధంతి కానీ చాలా పెద్ద ఎత్తున సిఎల్ యాదగిరి గారు ఎంత టైం ఉన్నా కానీ అందరినీ పిలుచుకొని చేయడం చాలా చాలా ప్రముఖంగా చేస్తూ ఉంటాం మనం 133 డివిజన్లో. మరి అన్న మన రమాబాయి గురించి ప్రతి ఒక్కటి వివరంగా ఒక్కొక్క రూపాయి ఎలా జమ చేసి తన అంబేద్కర్ గారిని ముందు ఎలా నడిపించిందో చెప్పాడు. మరి ఆమెకు కూడా మా అందరి తరఫున కూడా ఇవాళ వర్ధంతి తరఫున మేము అలా జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Chandrasekhar అన్న చాలా క్లుప్తంగా మాట్లాడారు. మరి నేను రెండే విషయాలు చెప్పి ముగిస్తాను. ఎందుకంటే రమాబాయి గారు తన పిడిక ఇప్పటివరకు నాగేశ్వరరావు గారు చెప్పినట్టు పిడికలు కొడుతూ ఆయన సంసారము వెళ్ళదీసుకునేది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్క పైస కూడా ఇవ్వకపోయేది. కానీ ఆయనకే ఉన్నతమైన చదువులు చదవడానికి మరి రమాబాయి తను కొట్టిన అమ్మిన పిడికలలో పైసలు వచ్చిన వాటిని ఖర్చులకు పంపించేది. ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ప్రపంచంలోనే ఎనలేని చదువులు చదివినటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, కార్ల్ మార్క్స్ గారు ఇద్దరే ఉన్నారు. వీళ్ళను దాటి ఇంకా ఇంతవరకు కూడా మరి ఎవరు పై చదువులు చదవలేదు. మరి అలాంటి చదువులు రచించి ఆయన ఈ యొక్క దేశానికి సబ్బండ కులాల వర్గాల కోసం, మతాల కోసం మన హక్కులన్నీ రాజ్యాంగంలో పొందుపరిచి మరి మనకు రాజ్యాంగం అందించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఒకసారి ఒక మాటలలో రమాబాయి ఏమంటదంటే, తన కొడుకు చనిపోయినప్పుడు మరి మీద పైన తెల్ల బట్ట కప్పుతాం సామాన్యంగా, ఆ బట్ట కప్పడానికి కూడా డబ్బులు లేకుంటే ఆ తల్లి తన కొంగును చింపి ఆ బిడ్డ మీద కప్పి శవాన్ని తీసుకెళ్తారు. అలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, మనం కూడా మన ఇళ్ళల్లో మన సహచరులను, మన భార్యలు ఏ విధంగా 24 గంటలు పనిచేస్తారో మనం చూస్తూ ఉంటాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నేతలు నివాళులర్పించారు.
ఎన్టీఆర్ కుమారులు నందమూరి బాలకృష్ణ, నందమూరి రామకృష్ణ కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి అంజలి ఘటించారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఘాట్ వద్ద పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. తెలుగుదేశం నేతలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో అంజలి ఘటించారు. ఎన్టీఆర్ అంటే నటనకు విశ్వవిద్యాలయమని, రాజకీయ చైతన్యమని తీసుకొచ్చిన మహనీయుడని బాలకృష్ణ కొనియాడారు. ఎన్టీఆర్ అనేది ఒక పేరు, ఒక వ్యక్తి కాదు, ఒక సంచలనమని పురంధేశ్వరి అన్నారు.
ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినా కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగుపెట్టడం జరిగింది. అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వవిద్యాలయం. అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం. ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడక ముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. కొంతమందికి పరిమితమైన ఈ రాజకీయాల్లోకి అటు డాక్టర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, గ్రాడ్యుయేట్లు అయితేనేమి, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయితేనేమి, అలాగే అభిమానులు అయితేనేమి అందరినీ కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మరి అంతవరకు ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, వెనకబడిన తరగతులు, అలాగే తాడిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీలు అయితేనేమి అందరూ కూడా తీసుకొచ్చి సాదరంగా ఆహ్వానించి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
నందమూరి తారక రామారావు గారు ఒక పేరు, ఒక వ్యక్తి కాదు. వారు ఒక సంచలనం అని చెప్పి మనందరికీ తెలుసు. ఏ రంగంలో కాలు పెట్టినా కూడా ప్రపంచనాన్ని సృష్టించినటువంటి మహనీయులు వారు. చలనచిత్ర రంగంలో 320 సినిమాలకు పైగా వారు నటించి రాజు నుండి నిరుపేద వరకు, దేవుడు నుండి రాక్షసుడి వరకు, నాయకుడి నుండి ప్రతి నాయకుడి వరకు ప్రతి పాత్రలో జీవించి ఈరోజు తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి వారు. అదేవిధంగా వారు రాజకీయంలోకి వచ్చిన తర్వాత, ప్రజా ప్రస్థానంలోకి అడుగుపెట్టిన తర్వాత రాజకీయాలు కేవలం అధికారాన్ని ప్రాప్తించడానికి మాత్రమే కాదు, ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా ఏ విధంగా వినియోగించుకోవచ్చో అనేక సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టి ప్రజలకి నిజంగా రాజకీయాలకి ఒక సరికొత్త నిర్వచనాన్ని పలికినటువంటి మహనీయులు వారు. ఈనాడు వారు చిరస్మరణీయులుగా ప్రతి ఒక్కరి తెలుగు హృదయాల్లో ఉన్నారు అని అంటే తెలుగు వారికి ఒక ప్రత్యేక భాష, ఒక ప్రత్యేక చరిత్ర ఉన్నది, వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉనికి ఉన్నది అని చెప్పి ప్రపంచానికి చాటినటువంటి నేపథ్యంలో ఈరోజు తెలుగు వారందరి హృదయాల్లో కూడా చిరస్మరణీయులుగా వారు నిలిచి ఉన్నారు. వారికి నా నివాళులు అర్పిస్తూ వారి చల్లని చూపు కేవలం వారి కుటుంబం మీద మాత్రమే కాకుండా తెలుగు వారందరి మీద కూడా ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను.
వరల్డ్ హంగర్ డే పురస్కరించుకుని సోమాజిగూడలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గాజరావు భూపాల్, ప్రవీణ్, సిరాజ్ పాల్గొని హంగర్ ఫ్రీ వరల్డ్ లోగోను ఆవిష్కరించారు.
ఐక్యరాజ్య సమితి sustainable development goal to zero hunger ప్రోగ్రాంకి మద్దతుగా ప్రారంభించిన ప్రతిష్టాత్మక కార్యక్రమం కింద ప్రస్తుతం 31,000 ఆహార ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. ఇకపై ఈ సంఖ్యను పెంచుతూ 51,000 పౌష్టికాహార ప్యాకెట్లు పంపిణీ చేయబోతున్నట్టు సందర్భంగా తెలిపారు. థనల్ దయా రిహాబిలిటేషన్ ట్రస్ట్ సహాయంతో హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రోగ్రాంను అమలు చేస్తున్నామని అన్నారు. ఇలాంటి సామాజిక సంక్షేమ కార్యక్రమాల కోసం ఇప్పటికే 246 కోట్ల రూపాయలను మలబార్ గ్రూప్ ఖర్చు చేసిందని ఈ సందర్భంగా తెలిపారు.
It's an honor to be in this occasion. In fact, when Mr. Siraj told that there's a CSR initiative, typically every company has a CSR budget and CSR mandate to do it. But I was very glad to hear that you allocate 5% of your total profit, because mandatorily it is 2%, so it's much more than what is required. That is one. Secondly, you chose a kind of initiative, like, if you feed the hungry, I mean, that is one of the biggest karma, punya that you can kind of get. And this good karma is not just for Malabar Group promoters, the staff, but it's also for the customers. So when we kind of buy something, in fact, I'm a regular customer there, so it feels quite,